జై శ్రీమన్నారాయణ. శ్రీరంగం జ్యోతిష నిలయం ఛానల్కి స్వాగతం. డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు చాలా పవిత్రమైన దినం. ఈరోజు మఖా నక్షత్రం, సత్యనారాయణ స్వామి జన్మ నక్షత్రం. ఈరోజు సత్యనారాయణ స్వామిని ఆరాధించడం కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వలన సకల శుభాలు కలిగి అష్ట ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఈరోజు సప్తమి తిథి, అనగా సూర్యభగవానుడి జన్మతిథి. ఈరోజు సూర్యభగవానుడికి బెల్లంతో పరమాన్నం నైవేద్యం పెట్టడం శుభప్రదం. ఈరోజు విధిగా నవగ్రహాలకు అధిపతి అయిన సూర్యుడిని ప్రార్థించడం వలన ఉద్యోగ మరియు అధికారం లభిస్తుంది. ఈ రోజున సరస్వతీదేవి అవతారం అయిన శారదాదేవి జయంతి. శారదాదేవి అంటే జ్ఞానదేవత. సరస్వతీదేవి ఆమె సర్వ విద్యలకు మూలం. శారదాదేవి సకల విద్యలను మనకు అనుగ్రహించే దేవత. మన పిల్లలు పరీక్షలు బాగా రాయటానికి సరిపడా జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈరోజు అమ్మవారి దగ్గర పిల్లలు వారి పుస్తకాలను ఉంచి పూజ చేపించుకొని అమ్మవారి కుంకుమను రోజూ ధరించడం ద్వారా మంచి విద్య లభిస్తుంది. జై శ్రీమన్నారాయణ.